ఎన్టీఆర్ గారికి ఇష్టమైన మనవడు జూనియర్ ఎన్టీఆరే
వస్తే వెళ్తాను.
జూనియర్ ఎన్టీఆర్ కదా!
కదా, సో మీకు ఎందుకు ఆ థాట్ రాలేదు?
ఎన్టీఆర్ గారికి ఇష్టమైన మనవడు అని ఎవరు చెప్పారు?
ఆయనే చెప్పారు బాలకృష్ణ,
ఎవరు కాదు, అదే నేను ఒకటి చెప్తాను, అది రాసుకుని పెద్ద పారాగ్రాఫ్తో ప్రింట్ చేస్తారు రేపొద్దున.
చెప్పండి.
అట్లా కాదండి, నేను చెప్పేది అది కాదు. ఎన్టీ రామారావు గారికి ఇష్టమైన మనవడు అంటే మిగతా మనవాళ్ళు ఇష్టం లేదనా? మీరు చెప్పేది,
బట్ అందరిలోనే ఒకరని ఉంటుంది కదా.
అంటే సార్ ఇప్పుడు
మీరు ఒక క్వశ్చన్ వేసేటప్పుడు ఒక సర్టిఫికేట్ ఇవ్వకండి.
సార్ సార్
మీరు సర్టిఫికేట్ ఇస్తున్నారండి.
చాలాసార్లు జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, వాళ్ళ ఫాదర్ కావచ్చు, వీళ్ళంతా చెప్పిందే కదండి ఇది.
ఆహా, ఆయన కూడా చెప్పలేదు. ఎన్టీ రామారావు గారు జూనియర్ ఒక నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషమేనండి.
అంటే పబ్లిక్గా ప్రెస్ మీట్లో చెప్పలేదు కానీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర చెప్పారు కదా.
తారక్ గారు కూడా చెప్పలా, ఏది రామారావు గారికే నేను ఇష్టమైన మనవణ్ణి, నేను ఒక్కడనే ఇష్టమైన మనవణ్ణి. ఎన్టీ రామారావు, మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఎన్టీ రామారావు గారికి నేను ఎన్టీ రామారావు గారికే ఆయన ఇష్టమైన మనవడు అన్నారు. అది మీరు స్ట్రెస్ చేశారు. ఆయన ఒక్కడే ఇష్టమైన మనవడు కాదు, ఎన్టీ రామారావు గారికి అందరూ సమానమే. అలాగే ఎన్టీ రామారావు గారిని అభిమానించే వాళ్ళందరికీ అభిమానులు, వంశవీరాభిమానులందరికీ రామారావు గారి కుటుంబంలోని అందరూ సమానమే.
కానీ రామారావు గారు తన పేరుని ఈ మనవడికే పెట్టారు.
అంటే
అది ఒకటి మీరు గుర్తు.
ఆయన పెట్టలేదు, హరికృష్ణ గారు పెట్టారు.
హరికృష్ణ గారు పెట్టినా
లేదు లేదు, ఎన్టీఆర్ గారు పెట్టారు.
ఇప్పుడు మీకు చెప్పేదనండి, మీరు ఇప్పుడు వినాయకరావు గారు, రామారావు గారు పెట్టలేదు, హరికృష్ణ గారు జానకిరామ్, తారక రామ్, కళ్యాణ్ రామ్, తారక రామ్ అని ఆయన పెట్టారు పేర్లు.
సార్,
రామారావు గారు పెట్టలేదు,
కానీ ఎన్టీఆర్ గారు యాక్సెప్ట్ చేశారు కదా సార్.
యాక్సెప్ట్ చేశారు. ఇప్పుడు ఇంకొకటి అడుగుతున్నాను, మీకు న్యూ టాలెంట్ రోర్ సెట్ అనే ఒక సంస్థ స్థాపించి ఒక ప్రొడక్షన్ చేయబోతున్నా, దానికి సంబంధించిన ప్రశ్నలు కావాలా? రామారావు గారి ఫ్యామిలీకి సంబంధించిన ఒక్క నిమిషమేనండి, ఒక్క నిమిషమేనండి, ఒక్క నిమిషమేనండి, ఒక్క నిమిషమేనండి.
దీనికి సంబంధించి నేను అడిగింది ఏంటంటే, మీరు హీరోలు అందరిని ఇంట్రొడ్యూస్ చేసినప్పుడు ఒకళ్ళు మిస్ ఎందుకు చేశారు నేను అడిగాను సార్.
నేను ఎందుకు చేయలేకపోయానో చెప్పాను. రామారావు గారి ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళ ఇంట్లోని సంబంధించిన కుటుంబానికి సంబంధించిన విషయాలు, దాంట్లో ఉన్న ఇండివిజువల్ డీటెయిల్స్ అవన్నీ మీకు కావాలంటేనేమో అది వేరే రకమైన డిస్కషన్ పెట్టుకుని దానికి సంబంధించిన వ్యక్తులు సమాధానాలు చెప్తారండి. మేము
నేను ఇండివిజువల్ అడగలేదు, మీరు ఎందుకు మిస్ చేశారు అని నేను అడిగాను. ఎందుకంటే ఇద్దరు మొత్తం నందమూరి హీరోస్ ఎక్కువ చేసింది మీరే అని నేను.
అదే నాకు అదే సమస్య. ఇప్పుడు చెప్తున్నాను. అప్పుడు ఇంతవరకు రాలేదు, అది ఇంతవరకు అలాంటిది ఆలోచన రాలేదు. వచ్చినప్పుడు ఆయన దగ్గరికి వెళ్తాను, తీస్తాను, అది ఓకేనా? ఇప్పటివరకైతే రాలేదు. ఇప్పుడు నాకు ఈ సినిమా అలాంటి అవకాశం ఇచ్చి సక్సెస్ ఇచ్చి ఆ తర్వాత అలాంటి కథ వస్తే డెఫినెట్గా తీస్తాను, ఓకేనండి?
ఓకే అండి. సార్ ఇంకో క్వశ్చన్.
ఓకే.
ఓకే.
అది ఓకేనా మీకు? అది?